శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పార్వతీ హర హర మహాదేవ శంభో శంకరన్న. రెండో రోజు ఎక్కడ దాకా చదువుకున్నాం అంటే మనం శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణులతో వచ్చి వాల్మీకి మహర్షితో కూడుకుని చిత్రకూట ఆయన తీసుకెళ్ళగా చిత్రకూట పర్వతం దగ్గర అక్కడ బస చేశారంటే సుఖంగా నివసించడం కోసం ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ ఒక విశాలమైనటువంటి పర్ణశాలని నిర్మింపజేసుకున్నారు వాళ్ళు. ఇక్కడ ఆపాం. ఇప్పుడు ఇది బాలకాండలో ఉన్న అదే కానీ ముందర పాడుకున్నాం. ఆ పాటను కొంచెం ఫస్ట్ తొలి చరణం కూడా చదువుతాను. తళుకు చేకిలి ముద్దు బెట్ట కౌసల్యమును తపమేమి చేసెను తెలియ శ్రీరామ జయ రామ శృంగార రామయ్యని చింతించరాదేవో మనస. త్యాగరాజు గారు ఎంత బ్రహ్మాండంగా రాశారంటే ఈ కీర్తన. అంటున్నారు, కౌసల్యాదేవి ఎంత తపస్సు చేసిందో కదా, ఆ శ్రీరామచంద్రమూర్తి ఆ శ్రీ మహావిష్ణువుని కేవలం తళుకు చెక్కి బుగ్గలను ఇలా ముద్దులు పెట్టుకుంటున్నదంటే తల్లి ఎంత చేసి ఉంటే తపస్సు చేస్తే ఆ అదృష్టం లభిస్తుంది ఆవిడకి అని అంటే నిజంగా మనకు కూడా చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇలాంటిది ఇంకా చాలానే చరణాలు ఉన్నాయి. ప్రస్తుతం ఈ చరణం ఎందుకంటే అసలు యాక్చువల్లీ బాలకాండలోంచి మనం ప్రారంభం చేసుకుంటే బాగుండేది, పర్వాలేదు, ఒక్కొక్కటి చదువుతాను, వచ్చినంత వరకు నేను ఈ పాట వినిపిస్తూ ఉంటాను. ఇప్పుడు చిత్రకూట పర్వతం దగ్గరికి వచ్చాం మనం. అంటే శ్రీరామచంద్రమూర్తి అక్కడికి వచ్చారు. భారద్వాజ ఆశ్రమం అయిపోయింది, వాల్మీకి ఆశ్రమం వాల్మీకి దగ్గర తీసుకొస్తే ఇక్కడికి వచ్చి ఇక్కడ చిత్రకూట పర్వతం దగ్గర పర్ణశాల నిర్మించుకుని అక్కడ ఉంటున్నారు ఆయన. ఇక్కడ ఈ చిత్రకూట పర్వతం దగ్గరికి వచ్చినప్పటికీ ఒక చిన్న అంటే రామాయణంలో చెప్పిందే ఇక్కడ చెప్తున్నాను. ఇక్కడ దానికి ఆ త్యాగరాజు గారు దీని మీద ఇక్కడ ఒక చిన్న కీర్తన కూడా రాశారు. అది పెద్దగా ప్రచారంలో ఉందో లేదో నాకు కూడా తెలియదు. చూసుకుని కొంచెం ఒక పల్ల తర్వాత పాడతాను, ముందర చెప్తాను, కథ చెప్తాను. ఇక్కడ సీతారాములు వీళ్ళందరూ ఉంటుండగా ఒక రోజున సీతమ్మ వారు అంటే ఒడిలో తలపెట్టుకుని శ్రీరామచంద్ర వారు నిద్రపోతున్నారట. ఇంతలో ఇంద్రుడు కొడుకు జయంతుడు చూసి రాముడిని పరీక్షిద్దామని చెప్పి ఎంత బలవంతుడో చూద్దామని అన్న అహంకారం వదిలేదు. ఆ అహంకార భావం ఉండాలి మూడంతులు అంటే అక్కడ చదివాను. ఆ కారణం చేత వచ్చి సీతమ్మ చేస్తే ఏం చేస్తాడో చూద్దామని చెప్పి సీతమ్మ గారి పాదాన్ని ఆ ముక్కుతో గోకాడు.
దాంతో ఏమైందంటే రక్తం కారుతూ వచ్చింది. ఆవిడ బాధ భరిస్తూ వచ్చింది. అయినా కానీ ఉషు ఉషు అంటున్నా కానీ పోవట్లేదు. అది వెళ్ళడం రావడం వస్తూ చేస్తుంది. చింతవరకు ఏమైందంటే శ్రీరాముల వారికి మెలకు వచ్చి చూసి రక్తం ఉందో ఎంత ఏమైంది చెప్పంటే చూడు, అక్కడ దూరంగా చూస్తే కాకి కనబడుతుంది. అది ఇంద్రుడు వాయసు రూపంలో వచ్చాడు వాడు, ఎవరు జయంతుడు. చూసి ఇలా చేస్తావా నువ్వు అని చెప్పి మనసులో ఆయన గ్రహించి విషయాన్ని అక్కడే ఉన్నటువంటి ఒక గడ్డి పరక తీసుకున్నాడు. ఆ గడ్డి పరకను అభిమంత్రిచ్చి వదిలేశాడు. అదే రామబాణం, అదే బ్రహ్మాస్త్రం. ఇంకా తిప్పుతోంది ఆ జయంతుడిని. జయంతుడు అన్ని లోకాలు తిరిగాడు, తండ్రిని అడిగాడు, అందరిని అడిగాడు, బ్రహ్మగారిని అడిగాడు, అందరిని అడిగాడు. నాయనా అది రామబాణం, దాన్ని ఆపగల శక్తి ఎవరికి లేదు, ఆ శ్రీరామచంద్రుడు తప్ప ఎవరికి లేదు, ఆయన్నే శరణు కోరుకోవాలి బాబు అంటాడు. తిరిగి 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 వచ్చి మళ్ళీ చిత్రకూటంలో శ్రీరామచంద్రుడు కాళ్ళ పడి నమస్కారం పెట్టి శరణు శరణు అంటాడు. శరణు అంటే అప్పుడు సరే ఇంత చేసావు కాబట్టి నీకు ఒక కను లేకుండా చేసేస్తాడు, లేక చేస్తారని చెప్పేసి ఆ బ్రహ్మాస్త్రం అదే దర్భతోటి ఒక కన్ను తీసేసాడు. అందుకోసం అప్పటిగా ఎత్తు కాకులు కూడా ఒకవైపే చూస్తాయి, ఒక కన్ను కనబడుతుంది అని అంటారు. ఇది ఇక్కడ ఈ కథని, ఈ జరిగిన విషయాన్ని ఎక్కడ కనపడుతుంది మనకి రామాయణంలో అంటే, హనుమంతుల వారు లంకా ప్రవేశం చేసిన తర్వాత సీతమ్మ గారిని దర్శనం చేసుకున్న తర్వాత అంటే లంకాదహనం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతున్నప్పుడు అంటే ఉంది అప్పుడు మరి నాకు శ్రీరాముడు గుర్తుపట్టడానికి నేను చూశానంటే నాకు ఏదైనా ఆనవాళ్ళు ఇవ్వమంటే ఆవిడ చూడామణి ఇస్తుంది. చూడామణి ఇచ్చిన తర్వాత ఈ కథ కూడా చెప్తుంది. చిత్రకూట పర్వతంలో ఉండగానే అప్పుడు ఇలా చేశాడు శ్రీరామచంద్రుల వారు, నన్ను ఒక్క గడ్డి ప్రగ తీసుకునేవాడు నానా రోగం ఇచ్చేసాడు కదా ఆయన, అంత శక్తిమంతుడు మహాశక్తి సంపన్నుడైనట్టు ఆ శ్రీ మహావిష్ణు శ్రీరామచంద్రమూర్తి వారు ఇప్పుడు దాకా నన్ను తీసుకెళ్ళలేదు నాయనా అని చెప్పి చెప్తారు. ఆ రిఫరెన్స్ని ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇక్కడ చేద్దామని చెప్పేసి నాకు అనిపించింది. అందుకోసమే ఇక్కడ ప్రారంభం చేశాను కొంచెం. అంటే ఇది కొంచెం సహృదయంతో తీసుకోండి, నాకు అంటే పూర్తిగా ఏదన్నా లేకపోయినా కొంచెం చెప్తాను అనమాట, మీకు చెప్దామని చెప్పేసి అనుకున్నాను. ఇదిగో దాంట్లో ఏమిటంటే ఇది మధ్యమావతి రాగంలో రాశారు. శరణు శరణనుచు మొరలేడిన నా గిరములన్నీ పర్యాచకమౌనా. అది శరణు శరణనుచు మొరలిడిన నా గిరములన్నీ పర్యాచకమౌనా, శరణు శరణనుచు మురళిన నా విరములన్నీ పర్యాచకమౌనా, శరణు శరణనుచు. ఇలాగా పాడారంటే శరణు శరణు అంటే ఆఖరికి వాడు కూడా శరణు అంటప్పుడు శరణు చచ్చిన వాడిని నేను ఎప్పుడైనా రక్షిస్తాను, కాపాడుతాను, అతను నా ఎలాంటి శత్రువు అయినా సరే నేను కాపాడుతాను, అభయహస్తం ఇస్తానని చెప్పి శ్రీరామచంద్రుల వారు అన్నట్టుగానే త్యాగరాజు గారు ఇక్కడ మొరబెట్టుకుంటారు. నాయన ఇవన్నీ చేసుకున్నాను కూడా నేను ఎన్నో శరణు శరణు అంటాను, అవన్నీ కూడా పరిహాసం నాయన తండ్రి అని చెప్పి ఆయన తిన్న ఆయన బాధ పెట్టు వెల్లడ చేసుకుంటున్నాడు. ఆయన నన్ను కూడా రక్షించు స్వామి అని చెప్పి దీంట్లో కీర్తన రాసుకున్నాడు అనమాట. అది చెప్పుకుంటూ వచ్చి ద్రౌపది గురించి చెప్పొస్తాడు. ఇట్లాగే రామాయణంలో ఈ జరిగిన దాంట్లో కాబట్టి ఆ జయంతుడి కథ చెప్పుకుంటున్న ఆయన కూడా శరణాగతిగా ఒక కన్ను వదిలి ఉంచావు, రెండో కన్ను తీసేసావు, కానీ ఆ శరణాగతిని అన్నందుకు నువ్వు కాపాడావు, నన్ను కూడా కాపాడు స్వామి అని చెప్పుకుంటున్నట్టు ఆ త్యాగరాజ కీర్తన మనం అర్థం చేసుకోవాలి. అలాంటిదన్నమాట. ఇప్పుడు ఇంకా మనం తరువాయి భాగంలో రెండో రోజు తర్వాత భాగంలో వెళ్దాం. సుమంత్రుడు అయోధ్య తిరిగి వచ్చుట, దశరథ మహారాజు స్వర్గస్థుడొకట, భరతుడు మేనమామల ఇంటి నుండి వచ్చుట, మరియు వశిష్ఠుని ఆదేశంతో తండ్రికి అంత్యేష్టి సంస్కారం చేయుట, ఇదంతా ఇక్కడ దీంట్లో ఉంది. కొన్ని చదువుతాం, ఎంతవరకు వస్తే అంత. శ్రీ మహాదేవుడు ఇట్లనను సుమంత్రుడు సిగ్గుతో ముఖమును వస్త్రముతో కప్పుకొని కన్నుల నీరు నింపుకొని సాయంకాల సమయానికి అయోధ్య చేరాను. రథమును బయట నిలిపి రాజును చూచుటకు వచ్చింది. దశరథునకు జయశబ్దముతో స్తుతించి నమస్కరించాను. మహారాజు సుమంత్రుని సీతాలక్ష్మణ సమేతుడైన రాముని గురించి అడుగుతూ దుఃఖ సముద్రం మునిగిపోయాను. సుమంత్రుడు మహారాజుతో, నేను సీతారామ లక్ష్మణులను శృంగవేరపురము నా నిలిపితిని. అక్కడ నిషాదరాజు గుహుడు ఫలమూలాదులు తెచ్చి ఇచ్చాను, కానీ రాముడు వానిని గ్రహించలేదు. ప్రేమతో వానిని చేతితో తాకి అనుగ్రహము ప్రసాదించను. అనంతరము గుహునిచే మర్రిపాలు తెప్పించుకుని తాను జడలు ధరించింది. పిమ్మట అతడు నాతో స్వయంగా అట్లను, సుమంత్ర, మాకే ఎక్కువ శోకింపవలదని రాజుతో నా మాటగా తెలుపు. మాకు అయోధ్య కన్నను ఎక్కువ సుఖము వనవాసంలోనూ లభించునని చెప్పుము. మా తల్లికి కూడా వందనములు తెలిపి నాకే శోకింపవలదనము. వృద్ధుడు శోకాతురుడకు రాజును ఊరడింపమని చెప్పు. రాజా, సీత కన్నులలో నీరు నింపుకొని దుఃఖంతో రాముని వంకగా చూచుతూ కంఠం గద్గదము కాగా అత్తమామలకు నా సాష్టాంగ ప్రణామములు తెలుపు అని శిరము ఉంచుకుని రోదించుతూ ఆ చోటు నుండి వెడలిపోయాను. అటు పిదప వారు అశ్రునయనులై నావనెక్కిరి. వారు గంగకు ఆవలయొడ్డున చేరు వరకు నేను అచ్చటనే నిలిచింటిని. తరువాత కడు దుఃఖముతో ఇక్కడికి చేరితిని. అప్పుడు కౌసల్య మహారాజుతో చేయవలసినంతయు చేసి ఇప్పుడు రోధించలేలా అని పలికిన ఈ మాట విని మహారాజు ఆమెతో, దుఃఖముతోనే మరణించుతున్న నన్ను మరింత దుఃఖపెట్టుడేలా? నా ప్రాణములు ఇప్పుడే పోవటం నిశ్చయం. పూర్వము నా మూర్ఖత్వం కారణముగా నన్ను ఒక మునీశ్వరుడు శపించెను.
అని శ్రవణకుమారుడు తన శబ్దవేది బాణంతో వధింపబోయుట అతని తల్లిదండ్రులు పుత్రవియోగముతో బాధపడుతూ వారిని కూడా వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ కుమారుని వద్దకు చేర్చి వారందరి దుర్మరణమునకు కారకుడనైతిని. ఫలితంగా ఆ ముని బాలకుని తండ్రి నాతో, నీకు ఈ గతియే ప్రాప్తించును, నీవును పుత్రశోకముతో మరణం పొందెదవు అని పలికి నన్ను శపించెను. అనివార్యమైన ఆ శాపరూపముకు మృత్యువు నేడు నాకు ప్రాప్తించినది అని పలికి దశరథ మహారాజు అత్యంత శోకాతురుడై విలపింపసాగాను. కుమారా రామా, హా సీత గుణనిధి, హా లక్ష్మణ, కైకేయి వలన కలిగిన మీ యొక్క కారణముగా మృత్యువాత పడుతూ ఉన్నాను అని పలుకుతూ దశరథ మహారాజు ప్రాణములు వదిలి స్వర్గమును చేరెను. కౌసల్య, సుమిత్ర ఇతర రాణులు గుండెలు బాదుకునుచూ రోదింపసాగిరి. ఉదయముననే వశిష్ఠ మహర్షి ఏగుదించి మహారాజు శవమును ఒక తైలద్రోణి ఉంచి దూతలను పిలిచి యుధాజిత్తుని నగరమునకేగి భరతశత్రుఘ్నులను వెంటనే అయోధ్యాపురికి వచ్చినట్లు ఏర్పాటు చేసిన. ఆ దూతలు అట్లే చేసిరి. కురువాజ్ఞ అనుసరించి సోదరుడై దూతలతో ప్రయాణమై అవశ్యముగా రాజునకు గాని రాఘవునికి గాని ఏదియో దుఃఖం కలిగి ఉండని చింతించుతూ శోకావిహీనముగా ఉన్న నగరమును చూచి రాజభవనమునకు పోయి చూడగా అది కళావిహీనమై ఉండెను. అక్కడ ఒక్క కైకేయి మాత్రమే ఆసనంపై ఉండుట చూచెను. అతడు భక్తితో శిరం వచ్చి పాదములకు ప్రణమిల్లెను. కైకేయి భరతుని ప్రేమతో కౌగలించుకుని తన పుట్టింటి వారి యోగక్షేమం అడగగా భరతుడు చింతాక్రాంతమైన మనసుతో, అమ్మా, తండ్రి గారు ఎక్కడా? నీవు ఒంటరిగా ఉంటివేమి? తండ్రిని చూడక నాకు ఇప్పుడు భయము దుఃఖము కలుగుతున్నది అనగా అడుగుగా కైకేయి భరతునితో, పుణ్యశీలుడా, నీకు దుఃఖమేలా? ధర్మపరాయణుడు అశ్వమేధాది యజ్ఞకర్తలు ఏ ఉత్తమ గతులు పొందెదరో అదే గతిని నేడిప్పుడు నీ తండ్రి పొందినారు అని. ఈ మాట విన్నంతనే భరతుడు శోకార్తుడై నేల కూలెను. హా తండ్రి, నన్ను దుఃఖ సముద్రమును విడిచి నీవెక్కడికి పోయితివి? నన్ను రామునికి అప్పగించకయే నీవెక్కడికి పోతివి అని విలపించుతున్న భరతుని కైకేయి కన్నీరు తుడిచిన ఆయన, ఊరడెలుము, నీకు మేలుగాక, నీ కొరకు సర్వము చక్కబడి పరచితిని. భరతుడు ఇట్లడిగిన మరణించు వేళ మహారాజు ఏమని పలికెను? కైకేయి నిర్భయురాలై భరతునితో, అతడు అంటే మహారాజు హా రామ హా రామ హా సీత హా లక్ష్మణ అని విలపించుతూనే శరీరం వదిలి స్వర్గము చేరెను అని పలికినంతనే భరతుడు సీతారామ లక్ష్మణులు ఎచ్చటికి పోయిరని అడుగుగా కైకేయి అతనితో, నీ తండ్రి నాకు లోగడ ఇచ్చిన 2 వరములు కోరితిని, దాని ప్రకారం నీకు రాజ్యాభిషేకము, రాముని వనములకు పంపుట, 14 ఏళ్ళు వనవాసమును కోరితిని. ఈ విధముగా వారు వనవాసమునకేగగా వారినే స్మరించుతూ మహారాజు మరణించెను. తల్లి మాటలు పిడుగుపాటు నందిన వృక్షములే భరతుడు నిశ్చేషుడి నేల కొరిగెను.
అతన్ని ఈ దశలో చూసి కైక, వత్సానికి శోకమేలా, ఇంతటి విశాల సామ్రాజ్యమును పొందిన నీవు దుఃఖింపవలసిన అవసరమేమున్నది అనెను. ఇట్లా మాట్లాడుతున్న తల్లిని దహించివేయి వాని వల్ల చూచి భరతుడు ఇట్లనెను, నీవు పలకరించబడుటకు తగనిదానవు, నా పాపస్వరూపమే నీవు, క్రూరాల, నీవు భర్తృహంతకురాలు, పాపిష్టురాల, నేను నీ కడుపున పుట్టిన కారణమున నేను ఇప్పుడు మహాపాపినైతిని. నేను అగ్నిప్రవేశం చేయుదును, లేదా విషమైనను భక్షించదును, లేదా ఆత్మహత్య గావించుకుని యమసదనమునకు పోయేదను. నీవును కుంభీపాక నరకమునకు చేరుదువు. ఈ విధముగా తల్లి కైకేయి గద్దించి అతడు కౌసల్యామందిరమునకు పోయాను. అతడ శోకాతీన రామమాత కౌసల్యం చూసి తాను కూడా రోధించుతూ జరిగిన విషయమును విని భరతుడు కౌసల్యమాత పాదములు పట్టుకుని, తల్లి నా మాట విను. కైకేయి రామై రాజ్యాభిషేకమును గాని మరి ఏ ఇతరమును గాని ఏమేమి చేసినో వానిని నేను ఎరిగి ఉన్నను. నాకు 100 బ్రహ్మహత్యాపాతకములు ప్రాప్తించుగాక, అరుంధతీ సమేతుడైన వశిష్ఠుని ఖడ్గముతో నరికిన పాపము నాకు కలుగాక అని శపథము గావించి భరతుడు బోరు నేర్చింది. ఇక్కడ వాల్మీకి రామాయణం ఈ దీంట్లో కూడా చెప్పారు చాలా ఎన్నో భరతుని శపథం అని చెప్పేసి ఎన్ని శ్లోకాలు దాంట్లో చెప్తారు. చేయకూడని పనులు ఏమిటి, ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి మనస్సు ఇదైపోతుంది, వికలం అయిపోతుంది. నిజంగా చెప్పాలంటే ఆ భరతుని యొక్క అక్కడ క్యారెక్టర్, ఆ భరతుడు ఎంత ఇదయ్యాడంటే నిజంగా అంటే తనకు ఏ పాపం తెలియదు అని చెప్పడానికి ఎంత తపన పడ్డాడో కౌశల్యమాత ఇదంతా తెలుసు. అయినా అంటే అక్కడ చెప్తే అది చదివితే నిజంగా ఒరిజినల్గా ఉన్న దాన్ని చదువుతుంటే ఎంత బ్రహ్మాండమైన ఇది వస్తుందో, మనకి తెలియని విషయాలు ఎన్నెన్ని ఉన్నాయో, దాంట్లో తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్ని ఉన్నాయో తెలుస్తూ ఉంటుందన్నమాట. కౌసల్య అతన్ని కౌగిలించుకుని, నాయనా నేను ఇదంతా ఎరుగుదును, నీవు ఇక చింతింపకము అని పలికాను. ఈ సమయముననే భరతుని రాకభూమిని వశిష్ఠుడు మంత్రులతో కూడి రాజభవనంలోనికి వచ్చి విలపించుతున్న భరతుని అనునయ మాటలతో ఓదార్చు ఇట్లను. దశరథ మహారాజు మహావిష్ణువును పుత్రునిగా రామునిగా పొంది అంతమున దేవేంద్రుని అర్ధాసమునకే స్వర్గమునకు వెడలను. శోకింప తగనివాడు మోక్షమునకు అర్హుడవు నీ అతనికై నీవు వృధాగా శోకించుతున్నావు. ఆత్మ నిత్యము, అవ్యయము, శుద్ధము, జన్మ నాశము లేనిది. శరీరమందువ అది జడము, అత్యంతము అపవిత్రము, నశ్వరము. విచారించి చూడగా ఇందు శోకమునకు ఏ విధమైన అవకాశము లేదు. తండ్రి గాని తనయుడుగానే మరణించిన గుండెలు బాదుకుని మూఢజనులు మాత్రమే విలపింతురు. కదులుతున్న ఆకు చివర వేలాడి నీటి బిందువు వంటిది ఆయువు.
దానిని నీవు ఎట్లు విశ్వసించదవు? జీవుడు తన పూర్వదేహ కర్మలతో తిరిగి దేహమును పొందడు. ఈ ప్రస్తుతం అంటే ఈ శరీరముతో చేయు కర్మలతో మరి ఒక దేహమును పొందును. ఈ విధముగా జీవునకు పరంపరగా వేరు వేరు దేహములు ప్రాప్తమవును. భరత, నీ తండ్రి దేహమును తైలద్రోణి నుండి వెలికి తీయించి మంత్రులతో పురోహితుల మాతో కూడి విధియుక్తముగా అంత్యక్రియలు జరిపించును. ఈ విధముగా గురుని ఆజ్ఞానుసారము తండ్రి దేహమునకు ఆహితాగ్నియుగానికి విధించబడిన రీతిని అంత్య సంస్కారమును భరతుడు గావించి 11వ దినమున వేలాది వేద విధులకు బ్రాహ్మణులకు యథావిధిగా సంతర్పణ, విరివిగా దానాదులను తండ్రికి ఉత్తమ గతులుగా చేసెను. పిదప రామునే స్మరించుతూ వశిష్ఠునితో తమ్మునితో మంత్రులతో కూడి తన గృహమందు నిలిచెను. కానీ భరతుడు సదా రామధ్యాసనయందే నిమగ్నమై సమస్త సామ్రాజ్యం వదిలిపెట్టి సీతాసమేతుడై మందస్మిత సుందర వదనుడగు రాముని నిత్యము సేవించెదను అని దృఢ నిశ్చయుడయ్యను. భరతుని వనగమనము, నిషాద భరద్వాజ సమాగము, చిత్రకూట దర్శనం. శ్రీ మహాదేవుడు ఇట్లు: పార్వతీ, మునీశ్వరులతో మంత్రులతో పరివేష్టించబడి దేవసభాసదృశమైన అయోధ్య రాజ్య సభకు వశిష్ఠుడు వచ్చాను. అతడు భరతునితో ఇట్లనెను: వత్స, నీ తండ్రి ఆదేశానుసారము నిన్ను నేడు రాజుగా అభిషేకించదము. ఆ మాటలు విని భరతుడు ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చాను: మునీశ్వర, రాజ్యంతో నాకేం ప్రయోజనము? రాముడు రాజాదిరాజు, మేము అతనికే దాసులము. రాముని వేగమే మరలించుకుని వచ్చుటకు నేను మీరు రాక్షసయుగు కైక తప్ప మిగిలిన తల్లులను రేపటి ఉదయముననే బయలుదేరుదము. రేపటి ప్రభాతమునని మీరు మాతో వచ్చినను రాకున్నను శత్రుఘ్న సహితుడనై పాదచారినై దండకవనమునకు వెంటనే పోయేదను. ఇది రెండో రోజు పారాయణం సమాప్తం. వందనము రఘునందన సేతుబంధన భక్త చందన రామ వందనము రఘునందన. శ్రీరమానాతో వాదమనే భేదమాయిది మోదమ రామ వందనము రఘునందన సేతుబంధన భక్త చందన రామ వందనము రఘునందన.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.